టెక్నాలజీ మన కాళ్ల దగ్గరికే సకల సౌకర్యాలని వచ్చి పడేలా చేస్తుంది. ఆన్లైన్ యాప్స్, వెబ్సైట్స్ ద్వారా గుండు సూది నుంచి వాటిని తయారు చేసే యంత్రాల వరకు ఏదైనా ఏమైనా ఇంట్లో కూర్చొనే ఒక్క క్లిక్తో కొనేసే సౌకర్యం ఈ టెక్నాలజీ వల్ల మనకు కలిగింది. మన దేశ ప్రభుత్వం అయితే చిల్లర కొట్టు నుంచి పెద్ద షాపింగ్ మాల్స్ వరకు అన్ని లావాదేవీలు ఆన్లైన్ ద్వారా చేసుకునే విధంగా యూపీఐ పేమెంట్ సిస్టమ్ని తీసుకొచ్చింది. దాంతో భారతదేశపు రూపురేఖల్లో ఎన్నో మార్పులు వచ్చిన మాట నిజం. అయితే ఇప్పుడు ఇదే టెక్నాలజీ స్కామర్స్ పాలిట వరంగా మారిందని చెప్పవచ్చు. మీరు డిజిటల్ అరెస్ట్ అయ్యారని, మీ పేరుపై కొరియర్ వచ్చింది ఓటీపీ చెప్పమని, మీ పేరుపై ఒక కొరియర్ని సీజ్ చేశాం, అందులో డ్రగ్స్ ఉన్నాయి, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని ఇలా రోజుకో కొత్త ఐడియాతో స్కామర్స్ రెచ్చిపోతూ ఎంతోమంది అమాయకుల నుంచి కొన్ని వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టిన విషయం తెలిసిందే. ఇలాంటి scams నుంచి జనాల్ని కాపాడడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయని ప్రయత్నం లేదు. దాంతో స్కామర్స్ కూడా కొత్త కొత్త ఐడియాస్తో మన ముందుకు వచ్చేస్తున్నారు. ఆ విధంగా నేడు మార్కెట్లో ఓ కొత్త స్కామ్ బయటపడింది. అదేమిటంటే, మీకు అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వస్తుంది. అది గనక మీరు ఎత్తితే, హాయ్ రా, ఎలా ఉన్నావు, నేను మీ చిన్ననాటి ఫ్రెండ్ సురేష్ అనో రమేష్ అనో పరిచయం చేసుకుంటారు. ఒకవేళ గుర్తు రాకపోతే మనం కలిసి చాలా ఏళ్ళు అయిందిగా, అందుకే గుర్తు రావడం లేదేమో, కావాలంటే మన కామన్ ఫ్రెండ్ కిరణ్ని అడుగు అని చెప్తారు. మీ ఫ్రెండ్ లిస్ట్లో కిరణ్ అనే పేరు ఉండే ఉంటుంది కాబట్టి మీరు నమ్మే అవకాశం ఎక్కువ. ఆ తర్వాత మా ఇంట్లో ఫంక్షన్ ఉందని, నువ్వు కిరణ్ తప్పకుండా రావాలని డీటెయిల్స్ అన్నీ కిరణ్కి చెప్పా అని నాతో మాట్లాడుతున్నప్పుడే తన ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందని, నీకు వేరే నెంబర్తో ఫోన్ చేస్తాడని అంటారు. ఈలోపు మీకు అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది. ఇలా కాల్ వస్తుందని అతనితో చెప్తే కాల్ లిఫ్ట్ చేసి ఆ కాల్ని మర్చేయి, మనం ముగ్గురం మార్చుకోవచ్చు అని చెప్తాడు. ఒకవేళ మీరు అలా చేస్తే మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ ఖాళీ అయిపోతాయి, జాగ్రత్త. అదెలా అని ఆలోచిస్తున్నారా? సింపుల్. మీరు ఆన్లైన్ లావాదేవీలు చేసినప్పుడు ఓటీపీ రిక్వెస్ట్లో ఎస్ఎంఎస్తో పాటు వాయిస్ కాల్ కూడా ఉంటుంది. సో స్కామర్స్ వాయిస్ కాల్ ఓటీపీని రిక్వెస్ట్ కొడితే ఆ కాల్ మీకు వెళ్తుంది. మీరు కాల్ని మర్జ్ చేయడం వల్ల ఆ ఓటీపీ స్కామర్ విని వెంటనే మీ అకౌంట్ ఖాళీ చేస్తాడు. దీన్నే కాల్ మర్జింగ్ స్కామ్ అని పిలుస్తున్నారు. కాబట్టి మరోసారి అన్నోన్ కాల్స్ మాట్లాడినప్పుడు ఈ జాగ్రత్త ఖచ్చితంగా పాటించి తీరండి.